నిందలు మోసింది నువ్వేగా, మన వీణన్న సంకెళ్ళేసింది నీకేగా.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో సత్తుపల్లి MLA doctor మట్టా రాగమయి మేడం, వాళ్ళ ఇంటైన డాక్టర్ దయానంద్ సార్ అయితే అబ్బబ్బబ్బా, ఏం ప్రచారం చేస్తున్నారబ్బా. ఓ దిక్కు MLA మేడం ప్రచారం చేస్తే ఇంకో దిక్కేమో వాళ్ళ ఇంటైన కమ్ హస్తం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ డాక్టర్ దయానంద్ సార్ చేస్తుండు. ఇగో MLA మేడం చూడండి, చాయ్ బండి కాడ ఆగి ఆడ ఉండే మందికి ప్రచారం చేసి వాళ్ళకి చాయ్ అందిస్తే, దయానంద్ సార్ ఏమో హస్తం పార్టీ నాయకులతో కలిసి ఇగో అక్కడ ఉండే మందితో మాట్లాడుకుంటూ హస్తం పార్టీ సర్కార్ చేస్తున్న అభివృద్ధిని వివరిస్తుండు. కానీ హస్తం పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపించడానికి MLA మేడం వాళ్ళ దంపతులు ఇద్దరు ఇంటింటికి పోయి ప్రచారం చేస్తున్నందుకు ఇది చూసిన సత్తుపల్లి నియోజకవర్గం మందితో పాటు జూబ్లీహిల్స్ మంది భలే తారీఫ్ చేస్తున్నారు వాళ్ళు. MLA మేడం అంటే దయానంద్ సార్లు అంటే హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు ఉన్నారు.
ఒకసారి ఆలోచన చేయాలి. మనం బతకడం గొప్ప పని కాదు, మనం బతుకుతూ 10 మందిని బతికించడం గొప్ప పని. ఈరోజు మనం బతకడం అని కాదు, 10 మంది బతికించే విధంగా ఆలోచన చేస్తా ఉన్నాం. కొత్త కూపన్ కార్డు పుట్టలే, ఇంటికి కోడలు వస్తే పేరు యాడ్ కాలే, మన ఇంట్లో ఎవరైనా పోతే కూడా వాళ్ళ పేరు తీసేయలే. కూపన్ కార్డు లేని జీవనం. ఈ దేశంలో ఉన్న 29 రాష్ట్రాలలో 28 రాష్ట్రాలలో లాం బియ్యమే కూపన్ షాపులలో వేస్తారు, ఫేర్ ప్రైస్ షాపులలో. ఒకటే ఒక రాష్ట్రం సన్న బియ్యం వేసే రాష్ట్రం తెలంగాణ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న, ఉత్తమ్ గారి రాష్ట్రం. ఖచ్చితంగా దీన్ని మనం మెసేజ్ పాస్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఫ్రీక్వెంట్గా కలవగలుగుతాం. నవీన్ని మీరు ఈజీగా కలవగలుగుతారు, నాలాంటి మంత్రిని ఈజీగా కలవగలుగుతారు, మంత్రి ముఖ్యమంత్రి గారిని కలవగలుగుతారు. గతంలో ఆ సంస్కృతి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు, ఎదురు చెప్పే పరిస్థితి లేదు. మనం విజ్ఞతగా ఖచ్చితంగా మన ఓటు విలువైంది, ఆ విలువైన ఓటును ఎక్కడ కూడా విలువ లేకుండా చేయకుండా విలువైన ఓటుని విలువగా చేసుకొని పని తీసుకోవాల్సిందే. కానీ మళ్ళీ కూడా ఓటేసి గెలుస్తాం, నేను పోయి నా మినిస్టర్ క్వార్టర్లో కూర్చుంటా, నవీన్ భాయ్ వాళ్ళ ఇంట్లో కూర్చుంటాడు, ఈ మట్ట భాయ్ ఆయన కాన్స్టిట్యుయెన్సీలో కూర్చుంటాడు అంటే కాదుగా. ఖచ్చితంగా మేమందరం సత్తుపల్లిలో కూర్చుంటే కాదు, మేమందరం కలిసి ఇచ్చిన మాట కట్టుబడి ఉండే విధంగా మళ్ళీ ఒకసారి పిలవండి. గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇదే స్థానం నిలబడి నవీన్ని పట్టుకొచ్చి వీళ్ళందరూ మీకు పనిచేశారు కాబట్టి వీళ్ళ మాట మీరు వినాలి అనే విధంగా కార్యాచరణ తీసుకుంటానని తెలియజేస్తాను. Thank you.
రాకుమారి పెదవంచులపై చిరునవ్వవుతాడు.
వీడే, వీడే నీ తక్షణ రక్షణ లక్ష్యకుడే. వీడే, వీడే నీ లక్షల సైన్యం వీడే. వీడే, వీడే నిన్ను హరివిల్లుగా మారుస్తాడే. వీడే, వీడే నీ బలము బలగం వీడే.
ఎన్నేళ్ళే నీ పోరాటం, మన వీనన్న మా కోసం నీ ఆరాటం. నీ గెలుపెట్లుంటాదో చూపిస్తాం, మన వీనన్న పెద్దమ్మకు యాటను గోస్తాం. మూడు రంగుల జెండానే జూబ్లీహిల్సులో రెపరెప రెపలాడుతదంట. రేవంతన్న.